Hi అండి, welcome back to our channel Itlu me Aishwarya. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము చాలా బాగున్నాము. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివ్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంక ఇది వచ్చేసి ఫ్రైడే వ్లాగ్ అనమాట. అంటే రథసప్తమి నాడు షూట్ చేసిన వ్లాగ్. ముందు రోజునైతే మొత్తం కిచెన్, స్టవ్, దేవుడి దగ్గర సామాన్లు అన్నీ క్లీన్ చేసేసుకుని పెట్టుకున్నాను. ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే ఒకవైపు మిల్క్, ఇంకొక వైపు రైసు పెట్టేస్తున్నాను అనమాట. ఎందుకంటే పిల్లలిద్దరికీ స్కూల్ ఉంది. సో ఐషుకి లంచ్ బాక్స్ పెట్టాలి కాబట్టి రైస్ పెట్టేశాను. ఆల్రెడీ ఐషు లేచింది, లేచి చదువుకుంటుంది. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ కోసం, లంచ్ బాక్స్ కోసం టొమాటో పప్పు చేయడానికి ఆల్రెడీ పప్పు నీట్గా క్లీన్ చేసేసుకుని వాటర్లో వేసి నానబెట్టుకున్నాను. ఇంక ఇంకొక వైపు పిల్లలిద్దరికీ హాట్ వాటర్ పెట్టాలి కాబట్టి కెటల్లో వాటర్ వేసి హాట్ వాటర్ కూడా పెట్టేశాను. ఇంకా పప్పులోకి ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, టొమాటోస్ అన్నీ కట్ చేసుకుంటున్నాను. ఈ మధ్య నా పప్పుని కుక్కర్లో పెట్టట్లేదు, గిన్నెలో పెట్టి ఉడికిస్తున్నాను. కుక్కర్లో పెడుతుంటే పేస్ట్ లాగా అయిపోయి టేస్ట్ అస్సలు బాగుండట్లేదు అనమాట. ఓన్లీ పప్పుచారు కానీ సాంబార్ కానీ చేసినప్పుడు మాత్రమే కుక్కర్లో పెట్టి ఉడికిస్తున్నాను. మిగిలిన టైంలో ఇలా గిన్నెలో వేసుకుని ఉడకబెట్టుకుంటున్నాను అనమాట. ఇలా ఉడకబెట్టుకుంటే టొమాటో పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. సో అందుకని ఇంక ఇదే ఫాలో అవుతున్నాను. అమ్మ వచ్చింది కదా, అప్పటి నుంచి అమ్మ చెప్పింది అనమాట, ఇలా ఉడకపెట్టిందే బాగుంటుంది అనేసి. సో ఇంక అప్పటి నుంచి కూడా నేను ఇలాగే స్టవ్ మీద కుక్కర్లో కుక్కర్ పెట్టకుండా విడిగా పప్పును ఉడికిస్తున్నాను అనమాట. ఇంక ఈ లోపల ఐషు లేచింది కదా, తను హోంవర్క్ రాసుకుంటుంది. ఇంకా పూజ ఉందనేసి రోజు కన్నా కొంచెం ఎర్లీగా లేచాను. సో ఫస్ట్ అయితే ఒకవైపు వంట చేస్తూ ఒకవైపు రూమ్స్ అవి అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఎందుకంటే ఇషు లేచాడంటే మాత్రం నైన్ ఓ క్లాక్ దాకా ఇంకా రూమ్స్ అవి క్లీన్ చేయడానికి అవ్వదన్నమాట. ఇంకా లోపల అయితే క్లీన్ చేస్తాను, ఇంకా బయట కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఎవ్రీడే డస్ట్బిన్ పట్టుకెళ్ళడానికి ఆంటీ వాళ్ళు వస్తారు కదా, వాళ్ళు క్లీన్ చేస్తారు. అయినా కూడా నేను ఫస్ట్ ముందు క్లీన్ చేసేసుకుని ముగ్గులు అవి వేసేసుకుంటానమాట. ఇంకా అవైతే క్లీన్ చేసిన తర్వాత హ్యాండ్స్ అవి వాష్ చేసుకుని వచ్చి ఐషుకి బ్రేక్ఫాస్ట్ దోశ వేసేస్తున్నాను. ఇంకా టైం అయిపోతుందని చెప్పేసి. ఇంకా లంచ్కి కూడా ఐషు ఈ మధ్యన టిఫిన్స్ పట్టుకెళ్తానని అడుగుతుంది, కానీ నేను పెట్టట్లేదనమాట. మొన్న ఒక ఫోర్ డేస్ పెట్టాను, ఇడ్లీ, దోశ, చపాతీ ఇలా పట్టుకెళ్ళింది. కానీ ఇప్పుడు ఇంక పెట్టట్లేదు. ఓన్లీ బ్రేక్ఫాస్ట్ ఇంట్లో పెడుతున్నాను, లేదంటే బ్రేక్ టైంలో తినడానికి పెడుతున్నాను. వాళ్ళ క్లాస్లో వేరే వేరే స్టేట్ పిల్లలందరూ ఉంటారు కదా, ఆ స్టేట్స్ నుంచి వచ్చే పిల్లలందరూ ఇడ్లీలు, చపాతీలు, దోశలు ఇవి తెచ్చుకుంటూ ఉంటారనమాట. సో అందుకని ఐషు కూడా రోజు రైస్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా టిఫిన్స్ చేసి పెట్టమంటుంది. కానీ మనకి లంచ్ బాక్స్ అంటే రైసు, కర్రీ ఇవే అలవాటు కదా. సో అందుకని నేను ఇంకా రైస్ పెట్టడానికి ఇష్టపడతాను. ఒకవేళ టిఫిన్ పట్టుకెళ్తే ఆఫ్టర్నూన్ కడుపు నిండదేమో, ఆకలేస్తుందేమో అన్న డౌట్ ఉండిపోద్ది అనమాట. సో అందుకని కావాలంటే బ్రేక్ టైంలో తినడానికి పట్టుకెళ్ళమని చెప్తాను. లంచ్ బాక్స్ మాత్రం రైసే పెట్టేస్తాను. ఇంకా పప్పు అయితే తాలింపు వేసేసాను. ఇంకా పప్పులోకి నెయ్యి వేస్తే ఇష్టంగా తింటారనమాట పిల్లలిద్దరు కూడా. సో అందుకని ఇంకా నెయ్యి కూడా వేసేసి బాగా మిక్స్ చేసి చల్లారబెట్టేస్తున్నాను. ఇంకా పప్పులోకి సైడ్ డిష్ కింద వడియాలు వేయిస్తున్నాను అనమాట. ఇంక ఇవి మేము డిమార్ట్లో తీసుకున్నాము, సగ్గుబియ్యం వడియాలు అనుకుంటా ఇవి. భలే ఉంటాయి టేస్ట్, చాలా బాగుంటాయి, పిల్లలకు కూడా ఇష్టం. ఈ వడియాలు అయితే మా ఇష్కడల ఫ్రెండ్కి భలేగా ఇష్టం. సో అందుకని మా ఇష్కడ తీసుకెళ్తాడనమాట ఆ పాపకు కూడా షేర్ చేయడానికి. ఇంకా వడియాలు అయితే వేయించిన తర్వాత ఇంకా లంచ్ బాక్స్ పెట్టేస్తున్నాను. ఇంకా ఆల్రెడీ టైం ఎయిట్ ఇంకా సెవెన్ ఫార్టీ ఫైవ్ అలా అయిపోయింది టైం ఆల్రెడీ. సో ఐషు వెళ్ళే ముందే నేను ఫ్రెష్ అప్ అయిపోదాం, మొత్తం పనులన్నీ చేసుకుందాం అనుకున్నాను, కానీ ఏమీ అవ్వలేదు. ఎందుకంటే ఒకవైపు వీడియో తీసుకుంటూ పనులు చేసుకోవడం వల్ల లేట్ అయిపోతుంది అనమాట. ఇంకా ఫస్ట్ ఐషును స్కూల్కి పంపించేద్దాం, పం తను వెళ్ళిన తర్వాత చేసుకుందాం అనేసి ఇంకా ఆగిపోయాను. ఇంకా లంచ్ బాక్స్ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా ఇవాళ బ్రేక్ టైంలోకి గ్రేప్స్ పట్టుకెళ్తుంది అనమాట స్నాక్స్. ఇంకా ఐషు వెళ్ళిన తర్వాత చేసుకుందాం అనేసి లంచ్ బాక్స్ అదంతా ప్యాక్ చేసేస్తున్నాను. ఇంకా ఐషుకి హెయిర్ కోమ్ చేయాలి, సో లేట్ అవుతుంది అనేసి ఇంకా ఫస్ట్ అయితే ఐషుకి రెడీ చేసేస్తున్నాను అనమాట. ఇంకా ఇవాళ పూజ చేసుకోవడానికి మా హస్బెండ్తో రేగిపళ్ళు తీసుకురమ్మని చెప్పాను. మా హస్బెండ్ మాత్రం కాసిరెంగాయలు తీసుకొచ్చారనమాట. తర్వాత ఐషునైతే ఇంకా కిందకి తీసుకెళ్తున్నాను బస్ ఎక్కించడానికి. ఇంక ఇక్కడితో అయితే నా ఫస్ట్ టాస్క్ అయితే కంప్లీట్ అయింది. ఇంకా నాకు సెకండ్ టాస్క్ ఉందనమాట. అది చాలా కష్టమైన టాస్క్. మా చిన్నోడిని లేపడం, బ్రష్ చేయించడం, స్కూల్కి రెడీ చేయడం. వన్స్ ఒకసారి లేచేసి బ్రష్ చేస్తాడు అంటే ఫాస్ట్గా స్నానం చేసి బ్రేక్ఫాస్ట్ చేసి రెడీ అయిపోతాడు స్కూల్కి. కానీ నిద్ర లేపడం, బ్రష్కి తీసుకెళ్ళడం అదే అనమాట కష్టమైన పని. ఇంకా మా చిన్నోడిని కూడా లేపేసి బ్రష్ చేయించి స్నానం చేయించి బ్రేక్ఫాస్ట్ తినిపించి రెడీ చేసి కిందకి తీసుకొచ్చాను ఇంకా క్యాబ్ ఎక్కించడానికి. ఇంకా పైకి వచ్చిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా స్టవ్ మీద పరమాన్నం పెట్టుకున్నాను అనమాట. ఈ గిన్నె ఈ గిన్నె గుర్తుందా మీకు? అమ్మ నా కోసం ఇత్తడి గిన్నె కొనిచ్చింది కదా, సో అదే అనమాట. ఈరోజే ఫస్ట్ స్టార్ట్ చేశాను. మంచిగా పసుపు రాసి బొట్లు పెట్టుకొని స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా పరమాన్నంలోకి బెల్లం కోరుకుంటున్నాను. ఈ బెల్లం కుందులు గుర్తున్నాయా మీకు? చిన్నప్పుడు దొరికేవి ఇలాంటివి, కానీ ఇప్పుడు అన్నీ కేజీ కుందులే, కానీ ఇలాంటివి దొరకట్లేదు. మా కమ్యూనిటీలో ఉన్న సూపర్ మార్కెట్లో ఉన్నాయన్నమాట ఇవి. సో భలే క్యూట్గా ఉన్నాయని చెప్పేసి తెచ్చుకున్నాను. ఇంకా బెల్లం కోరేసి ఫాస్ట్ ఫాస్ట్గా పరమాన్నం అయితే చేసేస్తున్నాను, ఎందుకంటే అప్పటికే టైము టెన్ దాటేసింది. సో ఇంకా ఫైనల్లీ పరమాన్నం అయితే కంప్లీట్ చేసేసాను. ఫస్ట్ టైం కొలతలు ఏం పెట్టుకోకుండా ఉజ్జయింపుగా చేశానన్నమాట పరమాన్నం. నిజంగా చాలా టేస్టీగా వచ్చింది ఉజ్జయింపుగా చేసినా కూడా. ఇంకా పరమాన్నం అయిపోయిన తర్వాత ఇంకా దేవుడి దగ్గరికి కావాల్సినవన్నీ సర్దుకుంటున్నాను.
ఎంత సర్దుకున్నా కానీ ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటానన్నమాట. ఎందుకు అలా అవుతుందో అర్థం కాదు. అన్నీ తెచ్చు అన్నీ తెచ్చుకుని పెట్టుకుంటాను, కానీ టైం వచ్చిన తర్వాత మర్చిపోతాను. పూజ కోసం అయితే అన్నీ సర్దేసుకున్నాను. పూజ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ వీడియో తీసుకున్నాను కదా, సో ఆ వీడియో చూసినప్పుడు నాకు ఒకటి గుర్తొచ్చింది, ఒకటి మర్చిపోయానని. మీరు ఏమైనా గెస్ట్ చేయగలిగితే కనుక కామెంట్ చేయండి నేను ఏం మర్చిపోయానో. ఇంకా పూజ అయితే అయిపోయింది, ఏం మర్చిపోయానో గెస్ట్ చేయగలిగితే కామెంట్ చేయండి. ఇంకా ఆఫ్టర్నూన్ మా చిన్నోడైతే ఇంటికి వచ్చే టైం అయిపోయింది, అంటే వన్ ఫార్టీ ఫైవ్ అయిపోయింది. వన్ ఫార్టీ ఫైవ్కి వస్తాడు. ఇంకా కిందకి వెళ్ళి తీసుకుని వస్తున్నాను అనమాట. పరిగెట్టొద్దని చెప్తాను కానీ పరిగెడతాడు. సో పరిగెట్టాడు, పడ్డాడు కూడా, దెబ్బ కూడా తగిలించుకున్నాడు. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత నీట్గా క్లీన్ చేసి పౌడర్ రాశాను. ఇదిగో ఇది కనిపిస్తుంది కదా, ఫస్ట్ ఈ దెబ్బ తగిలించుకున్నాడు, అది మానింది. ఇప్పుడు ఇంకోటి అనమాట. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఏదో ఒక ప్యాచ్ వర్క్ ఉంటానే ఉంటుంది అనమాట ఒంటి మీద, అస్సలు కుదురుండడు, ఏదో ఒక దెబ్బ తగిలించుకుంటూ ఉంటాడు. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ తినిపించిన తర్వాత చిన్నోడికి నేను కూడా లంచ్ చేసి ఫుల్గా నిద్రపోయాము. ఇంకా నైట్కి వచ్చేసి అత్తేసరు అనమాట. ఇంకా ఏం కర్రీ చేయాలని అడిగితే అత్తేసరు చేయమని చెప్పారు. వీళ్ళకి అత్తేసరు అంటే చాలా ఇష్టము, సో అందుకని నాకు కూడా ఈజీగా ఉంటుంది కాబట్టి ఇంకా అత్తేసరు చేసాను. ఇంకా మార్నింగ్ పూజ చేసుకున్నాను కదా, అది అవన్నీ తెచ్చిపెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే నెక్స్ట్ డే సాటర్డే కాబట్టి మళ్ళీ పూజ కోసం అన్నీ క్లీన్ చేసుకోవాలి. ఇంకా క్లీన్ చేసుకునే పేస్ట్ అయిపోయింది, సో అందుకని మళ్ళీ పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ దీనికి సంబంధించిన షార్ట్ ఒకటి నేను అప్లోడ్ చేశాను. దీనికోసం నేను చింతపండు, నిమ్మకాయలు, రాళ్ళుప్పు మూడు వేసుకొని కొంచెం వాటర్ వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఉడికించుకుంటాను అనమాట. ఇలా పేస్ట్ చేసుకుని పెట్టుకుంటే దేవుడి దగ్గర సామాన్లు క్లీన్ చేసుకోవడం చాలా ఈజీ అవుతుంది. ఇంకా మార్నింగ్ ఆవు నేతితో వెలిగించుకున్నాము. నెక్స్ట్ సాటర్డే కూడా ఆవు నేతితో వెలిగించుకోవాలి కాబట్టి ఆవు నెయ్యి డబ్బాని బయటే ఉంచాను, ఫ్రిడ్జ్లో పెట్టకుండా. ఇంకా నైట్కి నాకు టిఫిన్ కాబట్టి కొంచెం దోశల పిండి, కొంచెం ఇడ్లీ పిండి ఉందన్నమాట, రెండు మిక్స్ చేస్తున్నాను, అట్లు వేసుకోవాలి. మా చిన్నోడు చెప్తా ఉంటాడు, hot water cold water mix it together warm water అని. సో అలా ఇడ్లీ పిండి, దోశల పిండి మిక్స్ it together అట్ల పిండి అనమాట. సో ఆ పిండితో నేను ఇప్పుడు నైట్కి అట్లు వేసుకోవాలి. ఇంకా మా చిన్నోడు వచ్చి ఆడుకుంటున్నాడు అనమాట, ఆల్ఫాబెట్స్ పెడుతున్నాడు. ఈ పెన్స్ వచ్చేసి ఫ్లోటింగ్ పెన్స్, వాళ్ళ డాడీ ఢిల్లీ వెళ్ళినప్పుడు తీసుకొచ్చారు. కానీ వాటిని క్యాప్స్ తీసేసి డ్రై చేసేసి స్కెచ్ పెన్ లాగా యూస్ చేస్తున్నాడు. ఒక్కటి కూడా పనిచేయకుండా చేస్తాడనమాట. ఇంకా మా ఐషు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కొంచెంసేపు చదువుకుంది. నెక్స్ట్ డే హాలిడే అని చెప్పేసి ఫుల్గా నిద్రపోతుంది. ఇంకా డిన్నర్ కూడా చేయలేదు, ఈవినింగ్ అనగా పడుకుంది, ఇంకా లేవలేదనమాట. ఇంక ఇప్పటికైతే పేస్ట్ అయితే కుక్ అయిపోయింది. సో మీ అందరికీ చూపిస్తాను ఇది ఎలా వర్కౌట్ అవుతుందో. చాలా బాగా పనిచేస్తుంది, ఎక్కువ ప్రెజర్ పెట్టాల్సిన పని లేకుండా నీట్గా క్లీన్ అయిపోతుంది అనమాట. సో అందుకని ఈ పేస్ట్ అయితే నేను రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకుని పెట్టుకుంటున్నాను ఇంట్లో.
చూడండి, మీరే డిఫరెన్స్ చూడండి. లైటింగ్ వల్ల అంత మంచిగా కనిపించట్లేదు. ఇంకా పేస్ట్ అయిపోయిన తర్వాత దాన్ని మార్నింగ్ వరకు అలా వదిలేస్తానమాట, చల్లారాలి కాబట్టి. చల్లారిన తర్వాత ఒక డబ్బాలోకి స్టోర్ చేసుకుని పెట్టుకుంటాను. ఇంకా మా చిన్నోడికైతే డిన్నర్ తినిపించేస్తున్నాను. ఐషు అప్పటికి కూడా లేవలేదు, ఇంకా లేచిన తర్వాత ఐషుకి తినిపించాలి. ఇంకా నేనైతే అట్లు వేసుకుంటున్నాను అనమాట డిన్నర్ కోసం. ఇంకా ఫైనల్గా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ అయిపోతుంది. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
Bye.
Bye bye.
Bye bye.